రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లును అమలు చేసేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లును శాసనసభ మండలి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. దీంతో ఎస్సీ నియోజకవర్గాల్లో సంబరాలు మొదలయ్యాయి. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఈ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం తెలపడంలో కీలక పాత్ర పోషించడంతో సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని హనుమాన్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు జరిపారు. ప్రధాన రహదారిపై బాణసంచా కాలుస్తూ సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఏండ్ల నాటి కల నెరవేరింది అంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎస్సీలోనూ తాము నిర్లక్ష్యానికి గురయ్యామని, తమ కులాల వర్గీకరణ చేపట్టాలని దళిత ఉద్యమాలు దశాబ్దాలుగా సాగుతున్నాయి. ఈ అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నియమించడంతో పాటు వర్గీకరణ కేసు రాజ్యాంగ ధర్మాసనం ఎదుట వచ్చినప్పుడు మంత్రి దామోదర రాజనరసింహ తన సహచర ఎస్సీ ఎమ్మెల్యేలతో కలిసి ఢిల్లీకి వెళ్లి ధర్మాసనం ఎదుట న్యాయపరమైన చిక్కులు తొలగించడంలో మంత్రి దామోదర ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా అన్నారు. అంతేకాకుండా ఎస్సీ సబ్ప్లాన్ను రూపొందించి అమలు పరచడంలో మంత్రి దామోదర రాజనరసింహ కీలక పాత్ర పోషించారు. బీసీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణపై తెలంగాణ రోల్ మోడల్గా నిలిచిందన్నారు.
సభలో ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణ 42% ఎస్సీ వర్గీకరణ అందరికీ సమకులాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మన దామోదర రాజనరసింహ గారు నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులు యావత్ 119 మంది ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా తీర్మానించి ఈ చట్టసభలో అమలు చేయాలనే ఉద్దేశంతో పాస్ చేయడం జరిగింది. అందుకు గాను మా దామోదర రాజనరసింహ గారికి ఈ రోజు మేము జోగిపేట పట్టణం మండల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ రోజు ఈ సంబరాలు అందు గురించి జరుపుకుంటున్నాం. జై కాంగ్రెస్!
జోగిపేట పట్టణంలో అందోల్ మండల కాంగ్రెస్ మరియు అందోల్ జోగిపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల నిన్న ఏదైతే అసెంబ్లీలో బిల్లులు పాస్ కావడం జరిగిందో, బీసీల బిల్లే కానీ, ఎస్సీ వర్గీకరణ బిల్లే కానీ, వీటి పాస్ అయిన సందర్భం లోపల అందరూ కూడా ఎంతో సంతోషంగా మరి దాన్ని అభినందిస్తూ బీసీ వర్గాలే కానీ ఎస్సీ వర్గాలే కానీ చాలా సంబరాలు చేసుకుంటున్నారు. దానికోసమనే ఈ రోజు ఈ జోగిపేట పట్టణంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దామోదర్ రాజనరసింహ గారు ఇంతకుముందు ఎస్సీ సప్లాన్ను కూడా చాలా విజయవంతంగా అమలు చేసిన వారు. ఈరోజు మరి ఎస్సీ వర్గీకరణ కోసం కూడా ఒక నెల రోజుల నుంచి ఆయన నిద్రాహారాలు మానేసి కూడా అందరినీ పిలిపించుకొని అన్ని వర్గాలతోని మాట్లాడి అన్ని వర్గాలకు న్యాయమయ్యేటట్టుగా మరి ఈరోజు ఎస్సీ బిల్లును అసెంబ్లీలో పాస్ చేయించుకోవడం జరిగింది. ఇది నిజంగా మరి చెప్పుకోదగ్గటువంటి విషయం, ఇది ఒక గొప్ప విజయం అని చెప్పాలి. ఇంకో విషయం ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చెప్తున్నటువంటి పనులన్నీ కూడా చేస్తూ మరి ఈ రోజు మీరందరూ కూడా చూశారు, బడ్జెట్లో మరి వారు వాగ్దానం చేయనటువంటి ఎన్నో పనులకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇంకా రాబోయే కాలం లోపల కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ న్యాయం చేస్తూ యువతకు, మహిళలకు కూడా సానుకూలంగా పనిచేస్తూ ముందుకు సాగుతుందని ఆశిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ముందు ముందుగా ఇంకా మరి ఇంకొక ఎలక్షన్ కూడా గెలిచి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుందని ఆశిస్తున్నాం.
మాట ఇచ్చి మాట నిలబెట్టుకునే పార్టీ ఎలక్షన్లలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ మాట ప్రకారం సరి అయిన సమయంలోనే కులగణన జరిపి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి నిన్న చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీల వర్గీకరణ కూడా కట్టుబడి ఉండి ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా నిన్న అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. ఈ రోజు మా గౌరవ మంత్రివర్యుల ఆదేశానుసారం ఈ రోజు మేము వారికి కృతజ్ఞతగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అందోల్ మండల శాఖ, జోగిపేట పట్టణ శాఖ తరఫున సంబరాలు చేస్తున్నాం. వీరందరికీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి కృతజ్ఞతలు తెలుస్తున్నాం.
బీసీ రిజర్వేషన్ కానీ ఎస్సీ రిజర్వేషన్ కానీ చేసిన సందర్భంలో అందరం సంతోషిస్తూ మా బీసీ వర్గం కానీ ఎస్సీ వర్గం కానీ అందరూ కూడా ఆనందంతో వ్యక్తపరుస్తూ ఈరోజు మా సంబరాలు సెలబ్రేట్ చేసుకున్నందుకు మేము అందరూ ఆనందపడుతున్నాం.